Dhee Jodi.
Hi, hello and welcome. Very very good evening. పుట్టడం ఒక వరం, కళాకారుడుగా పుట్టడం ఒక అద్భుతమైన వరం. ఏ కళాకారుడి దగ్గర నుంచైనా ఎంటర్టైన్మెంటే కోరుకుంటారు ఈ ప్రేక్షకులు. సో అలా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మా కళాకారులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ ఎంటర్టైన్మెంట్ ని అందుకోవడానికి మా జడ్జెస్ సిద్ధంగా ఉన్నారు. Join hands and welcome Shekhar master and Sadaji.
Aunty కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది, ముహూర్తం ముందరున్నది, తథాస్తని పందిరన్నది.
అంకుల్ పుత్రుడా హల్లో అల్లుడా వరసే కుదిరింది, వడ్డాణం తొందరన్నది, వెడ్డింగే సిద్ధమైనది.
పెళ్లి దాకా చేరుకున్న అందాల పిల్లగారు బావున్నారు,
భర్తలా మారనున్న బంగారు బావగారు బావున్నారు.
బుగ్గ చుక్క వారేవా, ముక్కు పుడక వారేవా.
గళ్ళ చొక్క వారెవా, కళ్ళజోడు వారెవా.
Okay, welcome welcome. Happy Ugadi. Happy Ugadi.
Happy Ugadi Pradeep. అలాగే ఈటీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
సో ఇవాల్టి మన ఈ ఉగాది స్పెషల్ ఎపిసోడ్ లో మన ఇద్దరు జడ్జెస్ తో పాటు మరో స్పెషల్ జడ్జ్ కూడా రాబోతున్నారు. So join hands and welcome Baba Bhaskar master.
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా, ఏ లైఫ్ జోడు మధ్యలా వారి దేవుడా, అదిరింది అన్ని వైపులా వారి దేవుడా, ఓ my God ఏంటి నువ్వు ఇలా వారి దేవుడా, చూస్తావు నన్ను ఇలా వారి దేవుడా, జర చూసే ఇనుకో నా గోలా.
Welcome welcome to Dhee Jodi. And మీరేంటి సింగిల్ గా వచ్చారు?
సింగం సింగలా தான் వரும்.
Very good sir. ఇంతకీ మీరు సింగిల్ గా ఎందుకు వచ్చారు?
ఏ తమిళ తెలియదా నీకు?
నాకు తమిళ రాదు మీకు ఎలా తెలుసు?
సింహం సింగలాగే వస్తుంది.
ఓహో, అర్థమైపోయింది సార్.
అర్థమైందా?
మా సార్ వండర్ఫుల్. చాలా మంది జోడీలు సిద్ధంగా ఉన్నారు మీ ముందు పర్ఫామ్ చేయాలని, మీ కమెంట్స్ అందుకోవాలని. బట్ అన్నిటికంటే ముందు అదిగో మా beautiful judges Shekhar master and Sadaji.
Hi Bhaskar.
నమస్తే రోమియో.
రే రే నమస్కారం అండి బాబా భాస్కర్ గారు.
ఈ రోమియో ఏంటి సార్?
వాడు రోమియో లేదు, డబుల్ ట్రిపుల్ రోమియో.
ఆ విషయం అక్కడ చెన్నై వరకు వెళ్ళిందని నాకు చాలా.
చెన్నై వరకు Italy, Germany, Australia, all over the world. యార్ ఫ్రెండ్స్ లేదు, గర్ల్ ఫ్రెండ్స్.
అక్కడ కూడా ఫ్రెండ్స్ ఉన్నారా సార్? బట్ అయినా బుధవారం రాత్రి 9:30 స్టార్ట్ అవుతుంది సార్ షో, 11కి అయిపోతుంది సార్. 11 తర్వాత ఆయనకి షో స్టార్ట్ అవుతుందంట సార్. అందుకనే మా శేఖర్ మాస్టర్ మంచోళ్ళు సార్. చెప్పాను సార్ మీరు చెప్పమన్నదే.
నువ్వు చెప్పింది నిజంగా లేదు.
అవునవును, చాలా మంచివాడు.
అయ్యో చాలా మంచోళ్ళు, మీరు కూడా చాలా మంచోళ్ళు.
చాలా చెడ్డోడు.
మీరు ఆ చైర్లోకి వెళ్ళి అక్కడ కూర్చునే ముందు మా ఢీ జోడి స్టైల్లో, అంటే జోడీతో వస్తే పోజిస్తారనమాట.
ఓకే, పోస్.
అయ్యో Okay, so let's welcome our team leaders Sudigali Sudheer and Rashmi.
భయ్యో సుధీరన్న బారి నుంచి నువ్వు ఎలాగైనా కాపాడాలి భయ్యా.
మిమ్మల్ని కూడా వదలట్లేదా? ఇటు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు. సుధీర్ కామానికి పాడాలి చరమగీతం.
అబ్బే అది కాదు భయ్యా, ఫైనల్స్ దగ్గర పడుతున్నాయి కదా, ప్రాక్టీస్ చేయమంటే గ్రౌండ్ తీసుకెళ్లి బ్యాటింగ్ ప్రాక్టీస్ నేర్పిస్తున్నాడు భయ్యా.
నాకు ఇప్పుడు అర్థమైంది, లాస్ట్ వీక్ రష్మి కొట్టిన దెబ్బకి చిన్న మెదడు చిలకలూరుపేట, గతం గుంటూరు పోయినట్టుంది. నువ్వేం టెన్షన్ పడకు, మనల్ని ఎవరినైనా పంపించాను తీసుకురా, మొత్తం మ్యాటర్ సెట్ చేద్దాం.
ఏంట్రా ఇంట్లో పడుకున్న లేపుకొచ్చి ఏమో డ్రెస్సెస్ తీసుకొచ్చారు, ఎక్కడ తీసుకొచ్చారు? ఏంటిది ఈడేం తెలీదు, నా పాలేరు.
భయ్యా గుర్తుపట్టలేదా?
ఏరా త్రిమూర్తులు ఏం చేస్తున్నా ఇక్కడ? వెళ్ళి ఇంటికి వెళ్ళి గేదెకి మేతేసి పాలు పితుకు.
నేను వెళ్ళి పాలు పితకాల?
లేకపోతే ట్యాపెట్ తిప్పుతావు ఏంటి? ట్యాపెట్ తిప్పుతావు ఏంటి?
నాకు బాగా ఎక్కేసినట్టుంది బాబాయ్.
ఇదిగేంట్రా చుడిదారేసి తీసుకొచ్చారు ఇలాగా?
ఏ ఎక్కువ మాట్లాడుతున్నాడు నువ్వు?
భయ్యా, Dhee Jodi dance show, left leg forward right.
ఏంటి ఒంట్లో బాగాలేదా ఏంటి?
నీకు కరెక్ట్ రంక్ మోగుడు అని ఒక ఆవిడ ఉంటారు, ఆవిడ పిలుస్తాను, మొత్తం సెట్ అయిపోద్ది.
ఏమైందిరా నీ?
పాప రష్మి తొందరరా అమ్మా.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ, నిన్ను చూసి కనిపెట్టాడా న్యూటన్ గ్రాడ్.
ఏం చేస్తున్నావే? నీకేం చెప్పా? పిల్లలు పాలు పెట్టి స్కూల్ పంపించమంటే ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఆ డ్రెస్సులు ఏంటి?
ప్రదీప్ ఏం మాట్లాడుతున్నాడు?
ఏ
నన్ను పెళ్ళమంటున్నాడు, వాడు మొగుడంటున్నాడు, అసలు ఏంటి?
నిన్ను పెళ్ళం అన్నాడు, నన్నైతే పాలేరు అంటున్నాడు అంట నేను.
ప్రదీప్, పాలేరంటే తెలుగులో ఏంటి?
ఈవిడికి తెలుగు రాదు, వీడికేమో తెలివి లేదు, చచ్చిపోతున్నాను ఇప్పుడు ఇద్దరు.
రే ఆడీడంటే ఏంట్రా?
ఒరే సుధీర్ గారు, వీళ్ళు కాదు గాని తలపాకు కట్టుకుని తలతలా మెరుస్తున్నాడే ఆయన తెలుసా? పోనీ
ఆయన తెలీదు, మా ఇంటి ఎదురు ఉంటాడు గోపాలరావు అంకుల్. మా పెళ్లికి తాలిబొట్టు నుంచి తలంబ్రాల దాకా మొత్తం ఆయన షాప్ లోనే కొన్నాం. ఆయన షాప్కి వచ్చి ఆంటీలు గోగుతున్నాడని నేను మ్యాటర్ ఇంట్లో చెప్పేస్తాను, 10% డిస్కౌంట్ కూడా ఇచ్చాడు నాకు తెలుసా.
పక్కనున్న ఆవిడ తెలుసా? పోనీ
ఇదేంటి గుళ్ళో ఉండాల్సిన దేవత విగ్రహం ఎక్కడుంది?
కరెంటు వైర్లు చవులో కాదురా.
మొత్తం కింద వరకు వెళ్ళిపోయింది. దేవత పేరేంటి?
సదాదేవత.
ఇక నీకు మైండ్ తప్పినా మస్క కొట్టడం మాత్రం మానలేదు నువ్వు.
మస్కా అంటే అండి భయ్యా, దేవత అంతే.
సర్లే, ఇక్కడ అందరూ అయితే తెలిసిన వాళ్ళు, కొత్తగా నీకు ఎవరైనా కనిపిస్తున్నారా అక్కడ?
ఏ ఆయన చాలా ఫేమస్ ఆయన, పొద్దున్నే టీవీలో వస్తాడు, ఆకులు తినండి, వాటర్ తాగండి, ఖాళీగా ఉండకండి అంటాడు. ఈ మధ్య కొంచెం ఎర్లీగా వస్తున్నాడు, 4 o'clock.
Ramdev Baba.
అంతకు మించిన బాబా మీరు, మంచి మ్యూజిక్.
ఇలా కాదు కానీ రష్మి, మంచి అదిరిపోయి ఆన్సర్ ఇచ్చుకోమ్మా.
ఏమండి మీరు నాకు నచ్చట్లేదు, నేను పాలేరుతో లేచిపోతా.
పోయిందంటే పాలేరుతో లేచిపోవడం ఏంటి? పాలేరుతో లేచిపోతే మన పరువు ఏం కావాలి?
ఓకే, అయితే పక్కింటి గోపాల్ గారితో లేచిపోతా.
నువ్వు అంకుల్తో లేచిపోవడం ఏంటి? అంకుల్ మన పెళ్లికి హెల్ప్ చేశాడు.
అయితే ఇప్పుడు నేను ఆయనకి హెల్ప్ చేస్తా.
రష్మి, నా మాటిను, first option is always best option.
Okay done.
Pradeep Pradeep,
నేను ప్రదీప్ అని గుర్తుపట్టావా?
లైట్ గుర్తొస్తుంది అంతా ఇప్పుడు నాకు.
ఆవిడెవరు?
రష్మి అనుకుంటా.
మళ్ళీ ఏమైనా మర్చిపోతావా?
ఏ చిచ్చే, అందరూ కలిసి షో చేస్తున్నప్పుడు అంతే.
ఏ షో? ఏ షో?
Dhee Jodi dance కాదు, అంతకు మించి ఉంటది మనది.
Savitri. Very good, very good.
okay, నాది అటే అటు.
నీ పొజిషన్ ఎక్కడా? జండు బామ్ జుట్టు రాసుకో.
హా ప్రదీప్,
తర్వాత మాట్లాడుకుందాం.
Okay, happy Ugadi.
Happy Ugadi. See you soon. కత్తి బాహుబలి ఎలా అనిపించింది అని.
మావయ్య నువ్వు ఎక్కడ ఉన్నావేంటి?
నువ్వు అక్కడేం చేస్తున్నావు ఇంట్లో ఉండకుండా? నీకేం చెప్పా?
ఎవరో మీ చెల్లె?
తాతయ్య నువ్వెప్పుడొచ్చావు? అమ్మమ్మ బాగుందా?
బాగుంది మనోడా.
అరే పెదనాయన కూడా ఇక్కడే ఉన్నాడు.
ఏందైనా బాగున్నావా?
బాగున్నా బాగున్నా.
నీకు తలకి రైట్ సైడ్ ఏమైనా నొప్పిగా అనిపిస్తుంది లైట్ గా?
నైట్ పడుకున్నప్పుడు లైట్కి పెయిన్ వచ్చింది భయ్య.
లాస్ట్ వారం ఎఫెక్ట్ అది అలా ఉంది, తగ్గిపోద్ది పర్లేదు.
కాదు ఇదేం చేస్తుంది ఇక్కడ? వీళ్ళందరూ ఎవరు, మన పిల్లలా? ఏంటి ఎంతమందిని కన్నాను నేను?
ఎక్కడెక్కడో కన్నావు.
కాదే, పిల్లలు స్కూల్కి పంపించమంటే నువ్వేంటి ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? వెళ్ళి నువ్వు లంచ్ బాక్స్ తీసుకుని నాకు.
ఈవిడ మీ ఆవిడ?
అదేంటి మావయ్య తెలియనట్టు అడుగుతావు, మీ కూతురేగా.
నా కూతురా? ఆ మధ్యలో ఉన్న ఆవిడెవరు?
సదా గారు.
ఎలా గుర్తుంది?
ఇది జన్మ జన్మల అనుబంధం.
భయ్యా ఇందాక బాహుబలి తీశారు, మగధీరా కాదు.
ఇందాక చేసింది బాహుబలే.
మరి
నేను మగధీరాలోని ఒక్కొక్కరిని కాషియర్ కానీ 100 మందిని ఒకేసారి రమ్మని వస్తున్నారేమో అనుకున్నా నేను. బ్రిడ్జ్ ఫైట్ కాదు అది.
ఈయనకి బ్రెయిన్ దో బింది. నేను ఒక సినిమా చూసా, వెంకటేష్ రమ్యకృష్ణ హీరోయిన్ ఉంటారు. అతనికి తలకి దెబ్బ తగిలి గతం మర్చిపోతాడు, మళ్ళీ తల మీద బలంగా కొడితే మళ్ళీ గతం గుర్తొస్తుంది. అరే ఆ కర్ర తీసుకురండి ఒకసారి.
నాకు గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
ఎవరు? నేనెవరు?
మీరు మ్యూజిక్ డైరెక్టర్
మధ్యలో ఉన్నవాడే
సదా గారు. నువ్వేంటే?